హలో అండి అందరికీ. మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా ఒక ప్రెస్ మీట్ అయితే నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఏదైతే రాష్ట్రంలో నెలకొన్న తాజా పరిస్థితుల మీద జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. ముఖ్యంగా మెడికల్ కాలేజీలు మనం చూసుకున్నట్లయితే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 జిల్లాలకి 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అందులో ఒక 7 పూర్తయినాయి, మిగతావనేవి నిర్మాణ దశలో ఉన్నాయన్నమాట. అయితే ఇలాంటి కీలక సమయంలో వాటిని పూర్తి చేయాల్సిన ప్రస్తుత ప్రభుత్వం వాటన్నిటిని కూడా ప్రైవేటైజేషన్ చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. అయితే ఇందులో భాగంగా రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. ప్రెస్ మీట్ నిర్వహించి ఎవరెవరైతే ఈ యొక్క ప్రైవేట్ కాలేజీలని దక్కించుకోవాలంటే, ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేస్తుంది కదా, ఎవరెవరైతే ఈ ప్రైవేట్ కాలేజీలని దక్కించుకోవాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని హెచ్చరికలు జారీ చేస్తారు. ఎలా అంటే, మీరు చంద్రబాబు మాటలని ఇప్పుడు మీరు ప్రైవేట్ కాలేజీలు దక్కించుకున్నా కానీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే 2029లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ ఏదైతే ప్రైవేటైజేషన్ చేసిన మెడికల్ కాలేజీలని మళ్ళీ వెనక్కి తీసుకుంటాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఈ టెండర్లో పాల్గొనే వాళ్ళకి కొన్ని హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఒక రకంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ వార్నింగ్తో ఆ కాలేజీలు తీసుకోవడానికి కూడా భయపడతారు. ఎందుకంటే ఇది ప్రభుత్వంతో ఇష్యూ కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అవి వెనక్కి తీసుకుంటాడు, వాళ్ళు కూడా కొంత మనీ లాస్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి హెచ్చరికలతో ఆ ప్రైవేట్ కాలేజీలని తీసుకోవడానికి ఎవరు ముందుకు రావట్లేదని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఏదేమైనా కానీ ప్రభుత్వం మాత్రం, ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా అయినా పీపీపీ పద్ధతిలో వాటిని బలవంతంగా అయినా ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి హెచ్చరికతో ఇది కొంచెం ఆగినట్లయితే మనకైతే కనిపిస్తుంది. మరి ప్రభుత్వం అలాగే మొండి వైఖరితో ముందుకెళ్తుందా, మరి ప్రైవేటీకరణ చేస్తుందా అనే విషయాలు అయితే మనం చూడాలన్నమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, మరి thank you.